విజయవాడ పెద్దిరెడ్డిపై టిడిపి నేత బుద్ధ వెంకన్న ఫైర్. మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరమని గతంలో ఉండేది. జగన్ జమానాలో మద్యం తాగితే ప్రాణాలు కోల్పోవడమే అనేలా చేశారు. జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డిలు కొత్త స్కామ్ చేశారు. మద్యం అడ్డు పెట్టుకుని వేలాది మంది ప్రాణాలు తీశారు. ఈ అమ్మకాల ద్వారా వచ్చిన సొమ్మును వాటాలుగా ముగ్గురు పంచుకున్నారు. ముందస్తు బెయిల్ కోసం మిథున్ రెడ్డి కోర్టులో పిటిషన్ వేశారు. చిత్రగుప్తుడు కూడా రాయలేని అన్ని పాపాలు చేశారు. మద్యం మైనింగుల్లో మీరు దోచుకున్న దోపిడీతో డబ్బు మదం పట్టింది. ఈ డబ్బుతోనే కుప్పంలో చంద్రబాబును గెలవనివ్వమని రంకెలు వేశాడు. మీ పాపపు సొమ్ము వద్దని కుప్పం ప్రజలు చంద్రబాబుకే పట్టం కట్టారు. పుంగనూరులో చంద్రబాబును అడ్డుకుని దాడి చేయించారు. నేషనల్ క్రైమ్ రికార్డు ప్రకారం ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మద్యం ద్వారా మరణాలు వంద శాతం ఉన్నాయని చెప్పారు. ఈ పాపం పెద్దిరెడ్డి కుటుంబానికి కాదా? ఇన్ని ప్రాణాలు తీసి మధ్యంతర బెయిల్ కోసం కోర్టుకు వెళ్లారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేయని స్కామ్ లేదు, చేయని కబ్జా లేదు. కోర్టులో ప్రభుత్వ న్యాయవాదులు గట్టిగా వాదనలు వినిపించి బెయిల్ రాకుండా చూడాలి. చంద్రబాబు మీలాగా దౌర్జన్యాలు చేయిస్తే మీరు అసలు రోడ్ల మీదకు వచ్చేవారా? మా చంద్రబాబు అరాచక శక్తుల్ని అణచివేస్తారు, మీలాగా దాడులు చేయించరు. మా టీడీపీ కార్యకర్తను చంపారు. చంద్రబాబు, లోకేష్ మిమ్మల్ని వదలరు. ఈ హత్య కేసులో దోషుల్ని కఠినంగా శిక్షించాలి. గత ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దమ్ముంటే నేను అడిగే వాటికి సమాధానం చెప్పాలి. ప్రజల సొమ్ము దోచుకున్నా మీరు ప్రజానాయకుణ్ణి ఓడిస్తానంటూ ప్రగల్భాలు పలుకుతారా? మీరు సోషల్ మీడియా తయారు చేసి చంద్రబాబు, లోకేష్లపై నీచంగా ట్రోల్ చేయిస్తారా? అవినీతి సొమ్ముతో అడ్డగోలుగా వ్యవహరిస్తే మీ అందరి సంగతి తేలుస్తాం. అయ్యప్ప సాక్షిగా మద్యం కుంభకోణంలో మా పాత్ర లేదని చెప్పే ధైర్యం ఉందా? ప్రతి సంవత్సరం మాల వేయడం కాదు, అవినీతి చేయకుండా నిజాయితీగా బతకాలి. ఈ మద్యం కుంభకోణం గురించి ప్రజలు కూడా వాస్తవాలు తెలియాలి. రేపు తండ్రి కొడుకులు అరెస్ట్ అయితే ప్రభుత్వంపై గగ్గోలు పెడతారు. తప్పు చేసిన ఎవడైనా జైలుకు వెళ్ళక తప్పదు. మేం తప్పు చేయకపోయినా మా వాళ్ళని అక్రమంగా అరెస్టు చేశారు. నా ఛాలెంజ్కు పెద్దిరెడ్డి కుటుంబం స్పందించాలి. మద్యం అవినీతి సొమ్ముతో మాకు సంబంధం లేదని ప్రమాణం చేయాలి. ఇవి చేయకుండా చంద్రబాబు ప్రభుత్వంపై నిందలు వేస్తే చూస్తూ ఊరుకోం. ప్రజలు కూడా వారి అవినీతి గురించి తెలుసుకొని వారు చేసే తప్పుడు ప్రచారాల్ని తిప్పికొట్టండి.
సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారే ఉక్కుపాదంతో అణచివేశారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక కొత్త స్కామ్ని తెరలేపారు. ఏంటయ్యా అదంటే, మద్యం ద్వారా కొన్ని వేల కుటుంబాలను చంపేయచ్చు, అయితే ఆ చంపడంలో మనకి ఆదాయం ఉంటుంది అని పెద్దిరెడ్డి కుటుంబానికి చెందినటువంటి డిస్టిలరీని ప్రభుత్వానికి అందజేసి దాని ద్వారా ప్రతిరోజు కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్ది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఈ వాటాలు పంచుకునేవాళ్ళు. ఇవాళ లిక్కర్ స్కాము బయటకు వచ్చి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నిన్న ముందస్తు బెయిల్కి పిటిషన్ వేశాడు. ఇది కరెక్టా అని మిథున్ రెడ్డిని నేను అడుగుతున్నా. ఆఖరికి చిత్రగుప్తుడి పుస్తకంలో కూడా మీ గురించి రాయడానికి పేజీలు మిగలక పుస్తకం నిండిపోయిందంట. మన కళ్ళకు వచ్చి చిత్రగుప్తుడు చెప్పాడు నాకు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిన్న మీరు అన్ని పాపాలు అన్ని అరాచకాలు చేశారు. మీరు మీరు ఈ రాష్ట్రంలో దోచుకున్న డబ్బులు ఏదైతే మద్యం ద్వారా దోచుకున్న డబ్బులు ఒక మైనింగ్ వ్యవస్థలో పెట్టుకొని మీరు జగన్మోహన్ రెడ్డి మైనింగ్ మినిస్టర్ మీకు ఇవ్వడం అనేది కూడా చాలా దారుణం. మీరు ఏ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో పదవి చేయకూడదని ఒక డేటా ఉంది. దాన్ని కూడా అతిక్రమించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మైనింగ్ మంత్రి ఇచ్చాడు. ఈ డబ్బు మదంతో ప్రజల ప్రాణాలు పోయి వీళ్ళు దోచుకున్న డబ్బుతో కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని గెలవనని అక్కడ డబ్బు మదంతో వెళ్ళి రెండు సంవత్సరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విర్రవీగాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత విర్రవీగినా కుప్పం ప్రజలు డబ్బులకు లొంగక నీ పాపిష్టి సొమ్ము మాకు అక్కర్లేదు, మాకు చంద్రబాబు నాయుడు గారే కావాలి అని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. రెండు సంవత్సరాలు పాటు బాగా వేశాడు అక్కడ, చంద్రబాబు నాయుడు గారిని గెలవనోను, చంద్రబాబు నాయుడిని గెలవను, చంద్రబాబు నాయుడిని గెలవనోనని. ఆఖరి చంద్రబాబు నాయుడు గారు పుంగనూరు పర్యటనకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు మీద కూడా దాడి చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర చెప్పారు నీకు. చిత్రగుప్తుడి పేజీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేసిన అరాచకాలు, పాపాలు చిత్రగుప్తుడి పుస్తకంలో కూడా నిండిపోయి ఇంకో పుస్తకం తెప్పించుకునే పనిలో ఉన్నారు చిత్రగుప్తుడు. అన్ని పాపాలు చేశారు. నేషనల్ క్రైమ్ రికార్డు బ్యూరో గతకాలం ప్రకారం రెండు వేల పద్దెనిమిదితో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మద్యం మద్యానికి బానిసై చనిపోయిన వారి సంఖ్య వంద శాతం పెరిగింది. ఇది మేము చెప్పే లెక్కలు కావు. నేషనల్ క్రైమ్ రికార్డు అంటే భారతదేశానికి సంబంధించినటువంటి క్రైమ్ ఏ విధంగా ఎంతమంది చనిపోయారు, హత్యలు ఎంతగా ఎంతమంది గావించారు, రోడ్డు ప్రమాదంలో ఎంతమంది చనిపోయారు, మద్యం తాగి ఎంతమంది చనిపోయారు అనే ఒక లెక్కలు ఉంటాయి. ఆ నేషనల్ క్రైమ్ దాంట్లో వంద శాతం మద్యం తాగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చనిపోయారు అన్నారు. అంటే ఈ పాపానికి బాధ్యులు ఎవరు? పెద్దిరెడ్డి కుటుంబం కాదా అని అడుగుతున్నాం. మీరు ఇంతమందిని పక్కన పెట్టుకొని మీరు డబ్బు కోసం ఇంతమంది ప్రాణాలు తీసి ఇవాళ మీరు మధ్యంతర బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించడం అంటే ఇంతకన్నా తప్పు మరొకటి లేదు. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నది ప్రజాసేవ చేయడానికి కానీ అడ్డదారులు తొక్కి వ్యాపారాలు చేసి ప్రజల ప్రాణాలు తీసే వ్యాపారం మళ్ళీ అది ఏదో ఆర్థిక ఆర్థికంగా నష్టం చేకూర్చడం కూడా కాదు, ప్రజల ప్రాణాలు తీసే పని పెట్టుకొని మీరు ఇవాళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే లేదు, వీళ్ళు చెయ్యని స్కామ్ లేదు, వీళ్ళు చెయ్యని కబ్జా లేదు. మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ విషయంలో బయటపడి కోర్టులో ముందస్తు బెయిల్ తీసుకుంటున్నాడు, తీసుకుంటామని వేస్తున్నాడు. కానీ కోర్టు కూడా ప్రభుత్వ లాయర్లు ఉంటారు, వాళ్ళు అడ్డుపడతారు. ఇవాళ చంద్రబాబు గారి మీద నెపం చేస్తున్నాడు. ఏమని? చంద్రబాబు గారు నా మీద టార్గెట్ చేశారు అని. చంద్రబాబు నాయుడు గారు నిన్ను కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మీరు ఈ స్థితిలో ఉండేవాళ్ళ? అలాగే చంద్రబాబు నాయుడు గారు మీలాగా అక్రమార్జన సంపాదించడం వచ్చినా లేదా అక్రమార్జనల్ని ప్రోత్సహించినా మీరు పుంగనూరులో గెలిచేవాళ్ళా? రాజంపేటలో నువ్వు మూడు సార్లు ఎంపీ అయ్యేవాడివా? చంద్రబాబు నాయుడు గారు దానికి వ్యతిరేకం. మీ మీరు చేసే పనులకి ఫుల్ ఆపోజిట్. ఇవాళ అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంపేశారు, మీ ప్రధాన అనుచరుడు. మీకు తెలియకుండా జరిగింది అది.
ఒకటి గుర్తుపెట్టుకోండి వైసీపీ నాయకులు, ఏదో చంద్రబాబు నాయుడు గారు మంచోడు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా మన జోలికి రాడు అనుకుంటున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు చాలా మంచోడు, కానీ తెలుగుదేశం కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడు వీళ్ళు ఏడాది మద్యం అమ్మకాల ద్వారా జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తే ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి లభించింది కేవలం ఆరు వేల కోట్లే. అయితే ఛత్తీస్గఢ్లో మూడేళ్ళలో రెండు వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణం జరిగినట్టు జరిగింది. అంటే అక్కడ ఆరు వేల కోట్ల రూపాయలు అమ్మితే రెండు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. అంటే ఇక్కడ ఇరవై మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మద్యం అమ్మకం జరిగితే ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇక్కడ కుంభకోణం జరిగిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించండి. ప్రభుత్వం ఈ స్కామ్ మీద బయటికి తీయడానికి అన్ని ఆధారాలతో ముందుకు వస్తున్నారు, కానీ ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని గెలిపించుకొని ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా కుప్పంలో ఓడిస్తానని ప్రగల్భాలు, ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పలికిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నువ్వు చెప్పయ్యా, సమాధానం చెప్పు. నువ్వు కుప్పంలో విరజల్లుదామన్న డబ్బు ఎవరిది? ఎన్ని ప్రాణాలు తీసింది ఆ డబ్బు? ఆ కుప్పం ప్రజల మీద ప్రభావితం చేద్దాం అనుకున్నాం. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తానని ఉత్తర కుమారులుగా ఉత్తర కుమారులుగా ప్రగల్భాలు ఎలా పలికావు? ఇవాళ ఈ మద్యం స్కామ్ మీద నువ్వు నీ కొడుకు ఏ సమాధానం చెప్తారు చెప్పండి మీరు. ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి మీరు ప్రజానాయకుడిని ఓడిస్తానని ప్రగల్భాలు పలుకుతారా? తెలుగుదేశం కార్యకర్తలను చంపుతారా? తెలుగుదేశం కార్యకర్తలను చంపి మళ్ళీ ఫేక్ వీడియోలు వీళ్ళే పెడుతున్నారు, చంద్రబాబు గారు పట్టించుకోవట్లేదండి. ఇవాళ వైసీపీ ప్రభు ప్రభుత్వం పోయాక దాదాపు ఒక వెయ్యి మందితో సోషల్ మీడియా టీంను ఒకటి తయారు చేసి వీళ్ళే చంద్రబాబు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, తెలుగుదేశం పార్టీ చెందినటువంటి వాళ్ళ కొంతమంది వేరే వాళ్ళతో, తెలుగుదేశం పార్టీలో ఎవరికో ఒకరికో ఇద్దరికో ఏదన్నా బాధ కలిగితే కలగచ్చు, కానీ వీళ్ళు వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, చూసారు ఈ మద్యంలో ఈ మద్యంలో ఎంత దోచుకున్నారో. అలాగే మైనింగ్, ఈ రాష్ట్రంలో ఎవరు మైనింగ్ చేశారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నప్పుడు ఎవరి దగ్గరైనా లాక్కున్నాడు. మొత్తం మధ్య మైనింగ్ అంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇవన్నీ చేసి ఆ డబ్బుతో అతను, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ తమ్ముడు ముగ్గురు గెలిచి ఇవాళ మాట్లాడితే ప్రగల్భాలు ఏమైంది? మీ ప్రగల్భాలు ప్రభుత్వం పోగానే ఏమైంది? సంవత్సరానికి ఒకసారి అయ్యప్ప మాల వేస్తావు కదా, నువ్వు అయ్యప్ప సాక్షిగా నువ్వు నీ కుమారుడు అయ్యప్ప విగ్రహం పెట్టుకొని మద్యం కుంభకోణంలో మా పాత్ర లేదు, మద్యంలో నువ్వేం అక్రమంగా సంపాదించలేదు, అలా సంపాదిస్తే అయ్యప్ప మా కుటుంబాన్ని అంతం చేస్తాడని ప్రమాణం చేయగలరా మీరు? సంవత్సరం సంవత్సరం మాలేయడం కాదు. అయ్యప్ప స్వామి చెప్పారా అలాగా? మద్యం నాసిరకం మద్యం పోసి ప్రజల ప్రాణాలు తీయమని? లేదు, తీయలేదని నువ్వు ప్రమాణం చేయగలవా? నీ కుమారుడు ప్రమాణం చేయగలరా? నీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి నుంచొని అయ్యప్ప దగ్గర ప్రమాణం చేయగలరా? చెప్పండి. నేను ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి ఆవిడేం లేదని చెప్తా.